హాయ్ అండి అందరికీ. ఈ ఏరియా చూడంగానే మీ అందరికి అనిపించింది కదండి, ఇది మార్కెట్ అండి. అవునండి, ఇది మార్కెటే. ఏంటక్క ఇంత తక్కువ ఉన్నారని మీరు అనుకోవచ్చు. అదేం లేదండి, నేను 5 o'clock వెళ్ళాను కాబట్టి ఇంత తక్కువగా ఉన్నారు. అదే 7:30, 8 o'clock వెళ్ళిరంటే ఫుల్ రష్, ఫుల్ మంది ఉంటారు. ఒకరికి ఒకరికి కనిపించనంత మంది ఉంటారండి. అందుకే ఇంకా కొంచెం ముందెళ్ళి నేనైతే కూరగాయలు తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా నేను ఒక అక్క దగ్గర అయితే కొనుక్కుంటున్నాను. మా ఎన్టీఆర్ నగర్లో అయితే మాత్రం గురువారం ఉంటుందండి. అదే గోపన్పల్లి తాండా అయితే మాత్రం శుక్రవారం, ఆదివారం ఉంటుందండి.
ఇంకా కూరగాయల విషయానికి వస్తే అండి, కూరగాయలు అయితే మండిపోతున్నాయి ఏది కొనాలన్నా. ఇంకా టమాటా అయితే 70 రూపాయల కేజీ అన్నారండి. ఇంకా నా గుండె అయితే అక్కడే జారిపోయింది. ఇంకా ఎంత ఉన్నా కానీ కొని తినాల్సిందే కాబట్టి ఇంకా కొనుక్కొని అయితే వచ్చినాను. ఇంకా టమాటాలు, కొన్ని కొన్ని కూరగాయలు ఏవైతే ఉన్నాయో తీసుకొని అయితే వచ్చేసిన అండి. ఎందుకంటే మేము డైలీ డ్యూటీకి వెళ్ళే వాళ్ళం కాబట్టి ఖచ్చితంగా మాకు కూరగాయలు కావాల్సిందే. ఇంకా మార్నింగ్ ఇక్కడ ఏమన్నా వెతుక్కోవడానికి ఉండదు కాబట్టి ఖచ్చితంగా ఉండాల్సిందే కూరగాయలు. కాబట్టి ఇక నేనైతే కొన్ని అయితే కొని తీసుకొని వచ్చేసానండి. ఓకే అండి, బాయ్ బాయ్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.